ఈరోజు అయితే ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో బెస్ట్ సారీ కలెక్షన్ అయితే ఉందండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ఒక ఇంకో విషయం ఏంటంటే సారీస్తో పాటుగా మీకు బ్యాంగిల్స్ కూడా గిఫ్ట్గా అయితే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? ఫాస్ట్గా అయితే లైవ్ కావాలండి. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయాలి. ఫాస్ట్గా ఫాస్ట్గా లైవ్కి రండి. ఫాస్ట్గా ఫాస్ట్గా సారీస్ అయితే బుక్ చేసుకోండి. బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. విత్ గిఫ్ట్ వస్తుందండి. ప్రతి ఒక్కరికి బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. లిమిటెడ్ సారీస్ ఉన్నాయి. నేను చూపించిన సారీస్ వరకు మాత్రమే, వాళ్ళకి మాత్రమే బుక్ చేసుకున్న ఈరోజు చూపించిన లైవ్లో చూపించిన సారీస్ మాత్రమే బ్యాంగిల్స్ అనేది గివ్ అవే గిఫ్ట్గా ఉండడం జరుగుతుంది. వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అండి. Four ninety nine rupees bangles అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. One gram gold four ninety nine rupees bangles అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ బుక్ చేసుకోండి. శారీతో పాటు బ్యాంగిల్స్ అనేది గిఫ్ట్గా తీసుకెళ్ళండి, ఓకేనా? ఇదేంటంటే ఉమెన్స్ డే స్పెషల్ అండి. ఈ రోజు వరకే ఉంటుంది. ఏ రోజు చూపించిన వీడియోస్ ఆ రోజు వరకే ఉంటుంది. ఈ ఓన్లీ ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళ వరకైతే బ్యాంగిల్స్ అనేది గిఫ్ట్ అండి, ఓకేనా? త్వర త్వరగా పోతే బుక్ చేసుకోండి. ఫాస్ట్గా లైవ్కి రావాలండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయాలి. ఫాస్ట్గా వచ్చేయండి లైవ్కి అయితే. ఫాస్ట్గా అయితే లైవ్కి వచ్చేయాలండి. ఫాస్ట్గా లైవ్కి రావాలి. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయాలి. ఫస్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ సారీ అండి. ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది మీకు చాలా లైట్ కలర్లో కనిపిస్తుందండి వీడియో. ఇలా చూడండి, ఈ విధంగా ఉంటుంది. సారీ అయితే వేర్ చేసినట్టు కూడా అనిపించేదండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ సారీతో పాటు మీకు ఈ బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్గా వస్తాయండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సారీ విత్ బ్యాంగిల్స్ అండి. లక్ష్మీ విటాకుల గారు hi ma'am, like number one, thank you, thank you so much. మీకైతే ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ ప్రైజ్లోనైతే బ్యాంగిల్స్ అనేది గిఫ్ట్గా పెట్టడం జరుగుతుందండి. ఓకే, లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయాలండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Only eight ninety nine rupees అండి విత్ బ్యాంగిల్స్ అండి. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకే ఇదండి ఆఫర్ అయితే. ఇందులో ఓన్లీ త్రీ కలర్సే ఉన్నాయి. సారీస్ చూపిస్తాను. వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్గా వస్తాయండి. మీ సైజ్ అనేది మెన్షన్ చేయండి. శారీ బుక్ చేసుకున్నప్పుడు శారీతో పాటుగా మీకు ఏ సైజ్ అనేది అయితే మెన్షన్ చేయండి, ఆ సైజ్ అయితే పంపించడం జరుగుతుంది. ఓకే, లైక్ చేయాలండి, లైక్ చేయాలి. Fifty likes one gram gold bangles కూడా గివ్ అండి. ఫిఫ్టీ లైక్స్ ఇచ్చారనుకోండి లైవ్లో ఉండి వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ కూడా గివ్ వస్తాయి. శారీ బుక్ చేసుకోకున్నా ఓన్లీ బ్యాంగిల్స్ కూడా గిఫ్ట్గా వస్తాయండి. ఎల్లో కలర్ శారీ అండి, చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళలో కూడా హల్దీ ఫంక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇది మీకు లైట్గా కనిపిస్తుంది కానీ బయట థిక్ ఎల్లో కలర్లో ఉంటుందండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. లైక్ చేయాలండి. మీరు చూస్తున్న వీడియో మీద ఒకసారి డబల్ ట్యాప్ చేయండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియో చూస్తున్న వారందరూ వీడియో మీద ఒకసారి డబల్ ట్యాప్ చేయండి, సరిపోతుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. చాలా గ్రాండ్గా ఉంటుందండి సారీ. కాస్ట్ కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్ బుక్ చేసుకోండి. సింగిల్ కలర్సే ఉన్నాయి. ఓకే, ట్రాన్స్పరెంట్గా ఉంటుందండి సారీ కూడా, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, వెయిట్ అయితే ఉండదు. క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది చూడండి. టోటల్ గోల్డ్ వీవింగ్ అండి. సారీ మొత్తం గోల్డ్ వీవింగ్లో ఉంటుంది విత్ బ్యాంగిల్స్ అండి. ఈ విధంగా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి సారీ కావాల్సిన వాళ్ళైతే. ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు లైటింగ్ అనేది సరిపోతుంది. ఈ విధంగా ఈ సారీ కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. Only eight ninety nine rupees with bangles. Okay, ఫాస్ట్గా బుక్ చేసుకోండి సారీ కావాలన్న వాళ్ళు. సింగిల్ కలర్ అండి. హల్దీ ఫంక్షన్ చాలా బాగుంటుందండి సారీ.
సేమ్ మోడలే అండి. ఎవరో మెసేజ్ చేశారు సేమ్ మోడల్ కావాలి అని. సేమ్ మోడల్ అంటే ఒకసారి నాకు వాట్సాప్లో సేమ్ మోడల్ అంటే ఏంటో అర్థం కాలేదండి. కలర్ వేరే చూపించమంటారా? మెసేజ్ అయితే పంపించారు. పీచు గ్రీన్ కలర్ అండి. లైట్ లైట్ అంటే light green colour, peach green colour ఉంటుంది. ఇందులో ఓన్లీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఏ సారీ బుక్ చేసుకున్నా బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందండి. పీచ్ కలర్ అండి, ఇది వచ్చేసి పీచ్ కలర్. కొంచెం థిక్గా ఉంటుందండి. మీకు వీడియోలో మాత్రం కొంచెం లైట్ లాగా కనిపిస్తుంది, కొంచెం థిక్నెస్ అయితే ఉంటుంది. టోటల్ లైట్ కలర్స్ అండి సారీస్. లైక్ చేయండి, లైక్ చేస్తే మీకు ఈ బ్యాంగిల్స్ గివే వస్తాయి కదండి. ఈ బ్యాంగిల్స్ కూడా గిఫ్ట్గా వస్తాయి కదా. మీరు సారీ బుక్ చేసుకోకున్నా ఈ బ్యాంగిల్స్ కూడా గిఫ్ట్గా వస్తాయి కదా ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తే. బ్యాంగిల్స్ కొరకైనా లైక్ చేయండి. డబ్ మీరు చూస్తున్న వీడియో మీద ఒకసారి డబల్ ట్యాప్ చేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇది కూడా చాలా బాగుందండి, లైట్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా ఒక్కొక్కసారి చూపిస్తానండి. ప్రైస్ విత్ ఫోన్పే నెంబర్ కానీ వాట్సాప్ నెంబర్కి ఇదేనండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, only only eight ninety nine rupees. Next sari వచ్చేసి ఇదండి. ఓకేనా? అంటే ఈ బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నానండి. మీకు సైజ్ అనేది మెన్షన్ చేస్తే కొంచెం డిజైన్ చేంజ్ అయ్యి కూడా వస్తుందండి. Same bangles one gram gold bangles ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మీరు యూజ్ చేస్తే తెలుస్తుంది బ్యాంగిల్స్ ఎలా ఉంటాయి, ఎన్ని రోజులు ఉంటాయి అనే క్వాలిటీ అనేది కూడా. మీరు ఒకసారి యూజ్ చేయండి. బ్యాంగిల్స్ అనేది యూజ్ చేస్తే మీకే తెలిసిపోతుంది. నా ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నాను కదండి, నార్మల్గా అయితే ఇవ్వట్లేదండి. హెవీ బ్యాంగిల్సే ఇస్తున్నాను, బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఈ సారీకి ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only eight ninety nine rupees. ఓకేనా?
ఈ కలర్ సారీ కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. లైక్ చేయాలి అండి. ఎవరైతే లైక్స్ అయితే చేయట్లేదు, ఓన్లీ సింగిల్ లైకే ఇచ్చారు. లైక్ చేస్తేనే కదండి మీకు అనేది. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల త్రీ మెంబర్స్ షేర్ అవుతుందండి వీడియో అనేది. మీరు లైక్ చేయడం వల్ల నేను చాలా ఐటమ్స్ చూపిస్తానండి. చాలా ఇంకా బెస్ట్ ఆఫర్ ప్రైజ్లు అయితే ఉంటాయి. జ్యువెలరీ కూడా చూపిస్తాను. ఛానల్ని ఎంకరేజ్ చేయండి. బెస్ట్ బెస్ట్ ఆఫర్ ప్రైజ్లో మంచి మంచి సారీస్ ఇస్తానండి. మీరు లైక్స్ ఇవ్వట్లేదని లైక్ చేయట్లేదు. నార్మల్గా డైలీ షార్ట్ వీడియోస్ పెట్టుకుంటున్నాను, అందులోనే బుక్ అయిపోతాయి ప్రతి ఐటమ్. లైక్స్ ఇచ్చారనుకోండి, మీకు సేమ్ ఫేస్ టు ఫేస్ చూపిస్తాను, మీరు ఇంకా చాలా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఒక్కసారి వీడియో మీరు చూస్తున్న మొబైల్లోనే టూ టా ఇలా do double tap ఇస్తే సరిపోతుంది. వీడియో మీద రెండు సార్లు ప్రెస్ చేయండి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో ఆ వీడియో మీద ఎక్కడికి వెళ్ళకుండా రెండు సార్లు అయితే ఈ విధంగా డబల్ టాప్ ఇవ్వండి, సరిపోతుంది. టచ్ చేయండి టూ టైమ్స్ అనేది మొబైల్ మీద టచ్ చేసి పట్టుకోండి, సరిపోతుంది. ఓకే, ఈ శారీ కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా సింగిల్ పీస్, ఓన్లీ సింగిల్ పీసే ఉందండి. ఇంతకుముందు వచ్చింది ఓన్లీ సింగిల్ పీస్ ఉంది కాబట్టి అయితే మీకు అయితే ఈ ఆఫర్లో పెడుతున్నాను. Six ninety nine rupees plus దీనితో పాటుగా మీకు four ninety nine rupees bangles అయితే గిఫ్ట్ అండి. చూడండి, నార్మల్గానే ఈ సారీ ప్రతి ఒక్కరు తీసుకున్నారండి. సిక్స్ నైంటీ నైన్కి అయితే ఇది ఏం లేదండి, ఇక్కడ వైట్ ప్రింట్ లాగా వచ్చింది, డ్యామేజ్ అయితే ఏం కాదు. ఈ విధంగా లేస్ వస్తుంది, సారీ మొత్తం ఉంటుంది. ఇది జరీ అండి, మైక్రో ప్రింట్ కాదు, టోటల్ జరీ వస్తుంది ఈ విధంగా. Bangles okay, only six ninety nine rupees free shipping అండి. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి.
Black colour sari with bangles ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకేనండి. ఈ సారీ ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకైతే నార్మల్గా అయితే సెవెన్ నైంటీ నైన్ ఉందండి ఈ sari price. Seven ninety nine కూడా సేల్ చేసాము, అప్పుడు ఏ గిఫ్ట్ లేదు. ఇప్పుడు ఉమెన్స్ డే స్పెషల్లో మాత్రం six ninety nine with bangles free shipping. Okay, కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ అయినా ఇదేనండి, గూగుల్ పే నెంబర్ ఇదే, ఫోన్పే నెంబర్ ఇదే. దీనికి మెసేజ్ ఈ number seven eight one five double eight six two three four ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసి శారీ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. మహాలక్ష్మి కలెక్షన్ గారు హాయ్, లైక్ చేయండి. వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ ప్రైస్లోనైతే బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్గా వస్తాయండి. Thank you. Second like, thank you, thank you. Next one వచ్చేసి ఈ శారీస్ అండి. ఇది అందరికీ తెలుసు అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ ప్రతి ఒక్కరూ తీసుకున్నారు, చాలా మంది దగ్గర ఉన్నాయి, ఇంకా కావాలి అంటున్నారు. వేర్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరైనా ఈ శారీస్ అయితే వదిలిపెట్టడం లేదు. మహాలక్ష్మి హాయ్, ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు Mahalakshmi? Only five ninety nine rupees with bangles అయితే గిఫ్ట్గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only five ninety nine rupees free shipping. టైటిల్లో కూడా ఉంటుందండి వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven eight one five double eight six two three four. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో టూ కలర్ బ్లాక్ సింగిల్గా ఉందండి, ఇవి కూడా సింగిల్ పీస్లో ఉన్నాయి, కలర్స్ మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి. ఫస్ట్ వీడియోలో చూపించాను. ఇందులో సింగిల్ బ్లాక్ కలర్, ఇందులో ఓన్లీ టూ పీస్ ఉన్నాయండి, సేమ్ కలర్ టూ పీస్ ఉన్నాయి. Okay, only five ninety nine with bangles, four ninety nine rupees one gram gold bangles అండి. త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి.
ఇంకా ఫాస్ట్గా అయితే లైవ్కి రావాలండి. లైవ్కి వచ్చిన వాళ్ళు అయితే లైక్ చేయాలి. లైవ్కి అయితే ఎవరు రావట్లేదండి. ఫాస్ట్గా అయితే లైవ్కి రావాలండి. బెస్ట్ ఆఫర్ ప్రైస్లో శారీస్ అయితే ఉంటాయి. లైవ్ అయితే మిస్ అవ్వద్దు. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి శారీస్ విత్ బ్యాంగిల్స్ అయితే దొరుకుతాయండి. తర్వాత తీసుకుందామంటే అయితే దొరకవండి. ఓకేనా? ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టైటిల్లో ఉందండి వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven eight one five double eight six two three four. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసి సారీ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. టూ మెంబర్స్ అయితే మెసేజ్ చేశారు. ఇంకా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. సింగిల్ పీస్లే ఉన్నాయండి. లైవ్ తర్వాత అయితే మళ్ళీ మెసేజ్ చేసి మాకు కన్ఫర్మ్ సారీ కావాలండి, మేము రెగ్యులర్గా మీ కస్టమర్ కదండి అంటేనైతే ఏం చేయలేమండి. మళ్ళీ రీస్టాక్ కావాలన్నా ఈ సారీస్ అయితే కావండి. ఇవి వచ్చేసి టూ పీస్ ఉన్నాయి విత్ బ్యాంగిల్స్. వస్తుంది చూడండి, వీడియో వస్తుంది. Only five ninety nine rupees. Okay, కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇదండి. Okay, thank you. WhatsApp message చేయండి. సారీ కావాలన్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి ఈ నెంబర్కి అయితే. ఈ విధంగా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది గిఫ్ట్ అండి. బ్యాంగిల్స్ మాత్రం మీకు గిఫ్ట్గా ఉమెన్ డే స్పెషల్ ఆఫర్లో బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్గా వస్తాయి. ఓకేనా? ఇంకా లైక్ చేయట్లేదండి ఎవరు. లైవ్ చాలా మెంబర్స్ చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం ఓన్లీ టూ మెంబర్సే చేశారు. డబల్ ట్యాప్ చేయండి వీడియో మీద, ఒకసారి డబల్ టచ్ ఇవ్వండి, సరిపోతుంది. మీరు చూస్తున్న టచ్ మొబైల్ మీద టూ టైమ్స్ టచ్ చేయండి. మీరు ఒక్క వీడియో ఒక్క లైక్ ఇవ్వడం వల్ల త్రీ మెంబర్స్ షేర్ అవుతుంది. యూట్యూబ్ అనేది షేర్ చేస్తుంది. ఓకే, ఓకే, చూడండి, మీరు లైక్ చేశారో లేదో మెంబర్స్ అనేది పెరిగిపోతున్నారు ఆటోమేటిక్గా. ఇంకా లైక్స్ ఇవ్వండి. మీరు ఎంతమంది చూస్తే అన్ని వీడియో అన్ని లైక్స్ వస్తే అంత మెంబర్స్ అయితే వస్తారు, వీడియో కూడా ముందుకెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ విత్ పింక్ కలర్లో అండి. Six ninety nine with bangle, semi పట్టు అండి. ఎగ్జాక్ట్ కలర్ అయితే కనిపిస్తుంది మీకు. బ్లూ విత్ పింక్ కలర్లో వస్తుంది. శారీ మొత్తం వస్తే ఈ విధంగా వస్తుంది. వివింగ్ అనేది అయితే ఉంటుందండి శారీ ఈ విధంగా. సింగిల్ పీస్లు ఉన్నాయండి, అందుకే సేల్ చేయడం జరుగుతుంది ఈ ప్రైస్లో. పళ్ళు పాట వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా టోటల్ ఈ విధంగా వస్తుందండి. టోటల్ జరీతో వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Only only six ninety nine rupees with bangles. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే త్వరగా త్వరగా బుక్ చేసుకోండి. ఇందులో టూ పీస్లే ఉన్నాయండి, only two pieces. Pink with blue ఉందండి. Pink with blue, same pink with blue ఉంది. Thank you. Bangles అనేది ఉమెన్స్ డే స్పెషల్లో బ్యాంగిల్స్ అనేది గిఫ్ట్గా వస్తాయి.
ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకైనండి ఈ ఆఫర్ అయితే. సారీ మొత్తం వస్తుందండి. సిల్వర్ మీనాకారి లాగా సిల్వర్ వస్తుంది. టోటల్ గోల్డ్ జరీ వస్తుంది. కొంచెం ఇక్కడ అయితే చిన్నగా వివింగ్ మిస్టేక్ ఉంటుందండి. బెస్ట్ మీకు అయితే ఆఫర్ ప్రైస్లో ఉంటుందండి. ఈ సారీ బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ ఉంటుంది. చిన్నగా ఈ విధంగా ఉంటుంది చూడండి, వీడియోలో చూపిస్తున్నాను మీకైతే. ఓన్లీ ప్లేస్లో ఇట్లా వీవింగ్ అయితే మిస్టేక్ ఉంది. ఈ సారీ బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక ఫిఫ్టీ రూపీస్ లెస్ అనేది అయితే ఉంటుంది. Only six ninety nine rupees with bangles. Okay, normal weight ఉంటుందండి. పట్టు సారీస్ అయితే ఏ విధంగా వెయిట్ ఉంటాయో అదే విధంగా ఉంటుంది వెయిట్ అనేది అయితే. హెవీ వెయిట్ అయితే ఉండదండి. కాస్ట్ కాస్ట్తోనే స్క్రీన్ షాట్ పెట్టండి. మళ్ళీ కాస్ట్ అని మళ్ళీ మెసేజ్ చేస్తున్నారండి. ఆల్రెడీ నేను కాస్ట్తోనే స్క్రీన్ షాట్ తీయమని చెప్పాను కదా. ఇది వచ్చేసి బిగ్ బార్డర్లో వస్తుంది. వన్ గ్రామ్ గోల్డ్ సారీ అండి. Twelve ninety nine free shipping. Twelve ninety nine free shipping అండి. మీ ట్రాకింగ్ రాలేదండి. ట్రాకింగ్ ఈరోజు ఇస్తామని చెప్పారు. ఈరోజు వచ్చిన తర్వాత పంపిస్తాను. ట్రాకింగ్ అని మెసేజ్ చేశారు కదా, ఈరోజు వస్తుంది. వచ్చిన తర్వాత వెంటనే పంపిస్తాను. ఆఫ్టర్నూన్ ఇస్తానని చెప్పారు. Only twelve ninety nine rupees with bangles. Sari మొత్తం ఇదే విధంగా ఉంటుంది చూడండి. పట్టు సారీ అండి, సెమీ పట్టు కాదండి, పట్టు సారీ. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టూ షేడ్స్ ఇస్తుందండి బ్లౌజ్. సారీ అనేది టూ షేడ్లో కనిపిస్తుంది. గోల్డ్లో కనిపిస్తుంది, పింక్ లైట్ పింక్ కలర్లో కనిపిస్తుంది సారీ అనేది. పళ్ళు పాట వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి విత్ బ్యాంగిల్స్తో ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకే, ఇంకా ఫాస్ట్గా అయితే లైవ్కి రావాలండి, రావట్లేదు. లైవ్కి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఫాస్ట్గా రండి. ఓన్లీ త్రీ ల్యాక్స్ ఇచ్చారు. ఫాస్ట్గా అయితే లైవ్కి రావాలండి. డబుల్ టాప్ ఇవ్వండి. చూస్తున్న వీడియో మీద టూ టైమ్స్ డబుల్ టాప్ ఇస్తే సరిపోతుంది. ట్రాకింగ్ రాదు. కాస్ట్ ఎంత? ట్వెల్వ్ నైంటీ నైన్ అండి cost. Only twelve ninety nine rupees.